4 రోజుల పాటు ఎంతో వైభవంగా జరిగే ఈ జాతరలో మొదటి రోజైన మాఘశుద్ధ పౌర్ణమి నాడు మేడారానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న కన్నెపల్లి నుంచి సారలమ్మ అమ్మవారిని గద్దెపైకి తీసుకొస్తారు. ఆ తర్వాత అదే రోజున కొండాయి అనే ప్రాంతం నుంచి సారలమ్మ భర్త అయిన గోవిందరాజును తీసుకొస్తారు. వీరిద్దరిని గద్దెలపైన ప్రతిష్ఠించిన తరువాత పూనకొండ అనే ప్రాంతం నుంచి సమ్మక్క భర్త అయిన పగిడిద్దరాజును తీసుకొస్తారు. దీంతో మొదటి రోజు ఘట్టం పూర్తవుతుంది. ఆ తరువాత కీలకమైన రెండో రోజునాడు ఈ జాతర మొత్తంలో కీలకమైన సమ్మక్క అమ్మవారిని మేడారానికి తూర్పు దిక్కున ఉన్న చిలకలగుట్ట నుంచి అమ్మవారి ప్రతిరూపంగా భావించే కుంకుమభరిణ రూపంలో గద్దెపైకి తీసుకొస్తారు. సమ్మక్క అమ్మవారిని చిలకలగుట్ట నుంచి గద్దెపైకి తీసుకువచ్చే సమయంలో భక్తులందరూ పూనకాలతో ఊగిపోతారు. ఆ ప్రాంతమంతా సమ్మక్క సారలక్కల నామస్మరణతో మారుమోగుతుంది. మూడో రోజు సమ్మక్క సారలమ్మ సహా మిగతా వనదేవతలందరినీ లక్షలాది భక్తులు దర్శించుకుంటూ తమ పిల్లా పాపలు చక్కగా చూడాలంటూ వారిని మొక్కుకుని అమ్మవారికి చీరాసారితో పాటు నిలువెత్తు బంగారం అనగా బెల్లాన్ని సమర్పించుకుంటూ ఉంటారు. జాతరలో చివరి రోజైన నాలుగో రోజునాడు వనదేవతలందరినీ వనప్రవేశం చేయించి సమ్మక్క అమ్మవారిని చిలకలగుట్ట దగ్గర కుంకుమభరిణ రూపంలో యథాస్థానంలో ఉంచుతారు. దాంతో జాతర క్రతువు పరిపూర్ణమవుతుంది. 4 రోజుల పాటు అత్యంత వైభవంగా జనసంద్రోహం మధ్య జరిగే ఈ మహాజాతరకు కుల మతాలకు అతీతంగా వనదేవతలను దర్శించుకోవటానికి మన తెలుగు రాష్ట్రాల నుంచే కాక పొరుగున ఉన్న మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి భక్తులు మేడారానికి చేరుకుంటారు. జాతరకు 10 రోజుల ముందు నుంచే ఇక్కడ జాతరకు సంబంధించిన క్రతువు అనేది మొదలవుతుంది. గిరిజన పూజారులే వారి సాంప్రదాయం ప్రకారం జాతరను నిర్వహిస్తారు. మేడారానికి వచ్చిన భక్తులు ముందుగా జంపన్న వాగులో స్నానం చేసి అనంతరం అమ్మవార్లను దర్శించుకుంటారు. గిరిజనుల ఆరాధ్య దైవమైన సమ్మక్క అమ్మవారు ఇప్పటికీ చిలకలగుట్టపైనే సంచరిస్తూ ఉన్నారని గిరిజనులు విశ్వసిస్తారు. జాతర క్రతువుల్లో భాగంగా రెండో రోజు గిరిజన తెగకు చెందిన వడ్డెర బృందం అమ్మవారిని గద్దెపైకి తీసుకురావడానికి చిలకలగుట్టపైకి వెళుతుంది. అలా అంతా కొంత దూరం వెళ్ళిన తర్వాత మిగతా బృందాన్ని అంతా అక్కడ ఆపేసి ప్రధాన వడ్డ పూజారి రహస్యమైన కొన్ని పూజా ద్రవ్యాలను తీసుకుని అడవిలో అలా నడుచుకుంటూ వెళ్ళి ఒక నిగూఢమైన ప్రదేశంలో అమ్మవారికి పూజలు నిర్వహించి ఆమెను కుంకుమభరణిలోకి ఆవాహన చేసి గద్దెపైకి తీసుకొస్తారు.
ఈ సాంప్రదాయం అనేది ఎన్నో వందల సంవత్సరాలుగా ఎంతో రహస్యంగా కొనసాగుతూ వస్తుంది. అమ్మవారు ఇక్కడ కొలువుదీరి ఉన్నారు కాబట్టే మేడారానికి అంతటి ఆకర్షణ మరియు శక్తి వచ్చిందని ఇక్కడి గిరిజనులు నమ్ముతారు. అత్యంత వైభవంగా జరిగే ఈ మేడారం జాతరని చూసి తీరాల్సిందే.